Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి అంగదుని పద్యం. వడిదౌష్టంబున దుష్ప్రసంగముల సంభాషించిన భీరుడై జడియన్ హీనులు కారు వానరులు అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం తిలకవతి, తిలకవతి రాగం. ఇది 28వ మేళకర్త హరికాంబోజీ రాగజన్యం తిలకవతి. సా రి గ మ ప ద ప సా సా ద ప మ రి సా. ఈ తిలకవతి రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద చతుశ్రుతి దైవతం, మళ్ళీ పంచమం, షడ్జమం. సరి గ మ ప ద ప ద. ఇది ఆరోహణము. అవరోహణ క్రమంలో పై షడ్జమం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి రిషభం, షడ్జమం, సాద ప మరి సా. ఇది తిలకవతి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాల్ని ప్రోత్సహించడం కోసం నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు వెంటనే నా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయటం వీడియోకి చాలా అవసరం. అలాగే కామెంట్ బాక్స్లో కూడా మీ యొక్క మంచి స్పందన తెలియచేసి వీడియోకి కొంచెం సపోర్టు, మీ యొక్క ప్రోత్సాహం అందించండి. అలాగే బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపండి. ముఖ్య విషయం, నేను ఈ రాగాలు రాగ పరిచయం కోసం పద్యం అయిన తర్వాత పాడుతూ ఉన్నాను. ఒకవేళ ఎవరైనా నటీనటులు ఈ పోకడ అనుసరించేలాగుంటే పద్యాలు మాత్రమే ఈ సెట్టింగ్లో పాడుకోమని వేడుకుంటూ ఉన్నాను. రాగాలు పాడితే ఇబ్బందిగా ఉంటుంది స్టేజ్ మీద కనుక. నేనైతే కనుక ఈ రాగ పరిచయం చేయటం కోసం రాగాన్ని నేను పాడుతూ ఉన్నాను. గమనించవలసిందిగా కోరుతూ ఇప్పుడు తిలకవతి రాగంలో అంగదుని పద్యం.
రామానుజులారా, అహన క్రీడ మాకు వానరులకు బాలశిక్ష వంటిది. దంభోక్తుల వలన ప్రయోజనమేమి? వడిదౌష్ట్యంబున దుష్ప్రసంగముల సంభాషించిను భీరులై జడియన్ హీనులుగారు వానరులు. దేశోక్తిన్ విజృంభణలే విడగొట్టన్ సమద్వాగణమున మహాభీతార్తులై శాస్త్రములు తమ చేతులన్ బట్టి పరుగులిడరే గగ్గోలుగా విల్చుచును. ఆ